హాయ్ అండి. హాయ్ అండి. ఈరోజు తారీఖు వచ్చేసి మే పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. ఈ మొక్కలకి వీటికి ఫంగస్ ఇవి ఏరుకుళ్ళు ఇవి రాకుండా ఉండటానికి మనం ఈ జీవామృతం తయారు చేస్తున్నాం. దీని ప్రిపరేషన్లో మనం వాడింది వచ్చేసి Trichoderma viride ఐదు కేజీలు, pseudomonas ఐదు కేజీలు, Server ఐదు కేజీలు, రెండు కేజీలు బంగాళదుంప మ్యాష్ చేసిన గుజ్జు, ఒక ఐదు కేజీలు Bellamu. ఇది వేసి మూడు రోజుల నాడు కలిపాము. అంటే నిన్న కాక మొన్న కలిపాము, మళ్ళీ నిన్న ఒకసారి వచ్చి తిప్పాము. ఈరోజు కూడా తిప్పేసి సగం డబ్బాకి, ఈ సగం డబ్బా డ్రిప్లో వదిలాము ఆల్రెడీ. ఇవి ఇట్లాగా మ్యాష్ చేసుకుంటూ ఉంటున్నాము. ఇట్లా కలుపుకోవాలి. స్విచ్ అంటే ఇది చాలు. రేకు కప్పేసి రేకు మీద బరువు పెట్టేసేస్తాం, గాలికి ఎగిరిపోకుండా ఉండటానికి, గట్టి గాలులు వచ్చిన. ఈరోజు కొన్ని వంగిపోయిన మొక్కలు వచ్చేసి మట్టి తన్ని పట్టి లేపి చూద్దాము, నిలబడితే ఏమో చూద్దాం.
చెట్టుకు తగలకూడదు.
చెట్టుకు తగలదు.
ఇట్లాగా భూమి కొంచెం కొంచెం మట్టి తీసుకొచ్చి అక్కడ మొదలు కాడ పోసేసి గట్టిగా తొక్కుంటే నిలబడి ఉంటుంది.
పార పాప కొద్దిగా పోయి అటు పోయి. తొక్కు. హడావుడి పడుతున్నావు, హడావుడి పడుతున్నావు.
అడవులా
చాలే, వదిలే. ఇది నిలబడిందా?
అది ఇలా నిలబెట్టుకోవాలి.
ఆ మొక్క కూడా
ఈ మొక్క కూడా ట్రై చేద్దాం.
కాలుతో దొక్కుకో, అటు కూడా దొక్కు.
చూడు, కొంచెం కొంచెం పోద్దాం నాన్న.
ఆ కాళ్ళు గుండ్రంగా వేసుకోవద్దు.
ఇంకెలా మట్టి పోసుకొని చెట్లు ఎక్కుని మట్టి పోసుకొని ఒత్తుకోవటమే. ఆ మొక్కలు కూడా అంతే. చూడమ్మా,
తుక్కమ్మా. ముందు లేట్ పట్టుకుని ఉంటే
ఒక్క నిమిషం పాస్. హాయ్ అండి, ఈరోజు తారీఖు మే పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. నిన్న అంతకు ముందర మొక్కలకి మొక్కలు చాలా వాటికి వంగిపోయి ఉన్నాయి. కొన్ని అయితే నడుంకి ఇరిగిపోయినాయి, కొన్ని వేరు దగ్గర విరిగిపోయినాయి. ఎందుకంటే విపరీతమైన గాలులు రావటం వల్ల. ఏవైతే మొక్కలు వంగిపోయి ఉన్నాయో ఆ మొక్కల్ని మనం కొంచెం లేపి మట్టి తన్ని పెట్టి ఉంచుదాము. అప్పుడు అవి స్ట్రైట్గా అవే నుంచున్నంత వాటికి నుంచుంటాయి. వెళ్ళి చూద్దాం, ఇప్పుడు చేద్దాం. ఇప్పుడు ఈ మొక్క పడిపోయి ఉంది, దీన్ని మనం లేపి మట్టి తన్ని పెట్టి ఉంచుదాము.
రామా.
లేపు.
పట్టుకున్నాను, మట్టి వేసేసి.
మరీ అంతసేపు దొక్కబాక చాలు.
అన్న ఇది ఇంకా వంగేటట్టుగా అనిపిస్తుంది అన్న డౌటు. ఎర్రలు ఎర్రలు వాడు బూగి మ్యాన్ అయితే ఎర్రలెట్ట నోట్లో వేసుకొని తింటాడు.
ఎవరు?
వాడు డబుల్ డబుల్ ఆడతాడే, ఈ ఎర్రలు ఈ నోట్లో వేసుకొని తింటాడు.
వదిలే వదిలే వదిలే, నువ్వు సంబాక
చంపలేదులే
పైన తలకాయ పట్టుకుంటే లేసు దూరక.
ఇక్కడ.
లేపు ఇంకా. సరేలే.
ఎర్రలు.
హాయ్ అండి. ఫైనల్గా మొక్కలకి ఇలా మట్టి తన్ని పెట్టి పెట్టాము, నుంచున్నాయి. కొంతమంది సజెస్ట్ చేశారు యూట్యూబ్ కమెంట్స్లో, సూపర్ నేపర్ కానీ మొక్కజొన్న కానీ ఇలాంటివి ఒక రెండు వరుసలు ఫెన్సింగ్ లాగా వేసుకుంటే గాలులు కొంచెం వాటికన్నా ప్రభావం తగ్గిద్దని. నెక్స్ట్ టైం ఈ కన్సిడరేషన్ చేసేసి నెక్స్ట్ టైం అలానే చేస్తామండి. Thanks for the suggestions. ఇవి ఇలాగా మట్టి అంతా కొంచెం పక్కనది తీసి మొదలు కాడేసి కొంచెం తన్ని పెట్టి ఉంచాము కొంతవరకు. ఓకే.